మీరు వాళ్ళని పక్కన పెట్టుకుని నా గురించా మాట్లాడేది? మన పక్కన ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఉన్నారు అవన్నీ చూసుకోండి. ఇంకొకటి, ఆవ భూముల్లో నా వాటా నూట యాభై కోట్లు అన్నావు. నువ్వు నిజంగా ప్రూవ్ చేస్తే రాజకీయాల నుంచి తప్పుకుని వెళ్ళిపోతాను నేను, ఎక్కడికో తప్పుకుని ఎక్కడికో వెళ్ళిపోతాను. ఇష్టం వచ్చిన మాటలు, ఇష్టం వచ్చిన మనకు నోరుంది కదా, ఏదో ఎవడో స్క్రిప్ట్ ఇచ్చాడు కదా అని చదివేయకూడదు. ఆ మనిషి ఏంటి, ఆ కుటుంబం ఏంటి, కుటుంబ నేపథ్యం ఎక్కడి నుంచి వచ్చింది, మా సొంత ఆస్తులు అమ్ముకుని మేము ఏ రకంగా రాజకీయాల్లోకి వచ్చాము, మేము సంపాదించుకున్నది ఒక్క రూపాయినా ఉంటే అక్రమంగా మీరు ప్రూవ్ చేయండి, మేము వెళ్ళిపోతాం రాజకీయాల నుంచి. ప్రూవ్ చేయక్కర్లా, మా మనస్సాక్షికి తెలుసు మేమేంటనేది. ఇవాళ రాజమండ్రిలో.